Hi, so beautiful Russian silk saree collection is here. మంచి ట్రెడిషనల్ లుక్తో వచ్చేసాం. అండ్ బోత్ సైడ్ బోర్డర్స్ చూస్తే equal length borders, so intricate. And ఒక్కసారి జూమ్లో క్లోజప్ వ్యూలో చూడండి. And very cute small parrots like అనమాట. వీవింగ్ అనేది ఎంత బాగుందో, వీవింగ్ అనేది సో డీటెయిలింగ్గా నీట్గా. అండ్ గ్రాండ్ పళ్ళు, మంచి ఫ్యాన్సీ లుక్ అయితే వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ చూస్తే కాంట్రాస్టింగ్ పికాక్ బ్లూ కాంబినేషన్తో విత్ బోర్డర్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి blouse in plain contrasting. And all over look చూసేద్దాం, చాలా బాగుందండి. ఒక్కసారి బోర్డర్స్ చూడండి, equal length and saree all over beautiful pink అండి. మెజంతా పింక్ కాంబినేషన్కి blue colour combination and grand pallu. Saris అయితే చాలా బాగున్నాయి. Have a look.